People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నీ ఆసుపత్రి భాగోతాలు తెలియవా? ఒక్క హిందువుకు బిల్లు తగ్గించావా? బీజేపీ నాయకురాలిపై పేర్ని నాని ఫైర్. అజ్మీర్ దర్గా ఓ శివాలయం, హిందూ సేన పిటిషన్తో రాజస్థాన్లో దుమారం. సునీత విలియమ్స్ను భూమిపైకి తీసుకువచ్చేందుకు నాసా రెస్క్యూ మిషన్. మన్ కీ బాత్లో తెలంగాణ ప్రజలపై ప్రశంసలు కురిపించిన ప్రధాని మోదీ. తెలంగాణకు చెందిన బీజేపీ నాయకురాలిపై ఏపీ మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నాయకుడు పేర్ని నాని తీవ్ర విమర్శలు చేశారు. నీ ఆసుపత్రి బాగోతాలు తెలియవా? ఒక్క హిందువుకైనా బిల్లు తగ్గించావా అంటూ మండిపడ్డారు. తిరుమల డిక్లరేషన్పై ఆయన స్పందించారు. బతికితే జగన్న బతకాలన్నారు. జగన్ తాత తండ్రి క్రైస్తవంలోకి వచ్చాడని, వాళ్ళ గురించి తెలియనిది ఎవరికి అని ప్రశ్నించారు. బూట్లు వేసుకొని పూజలు చేసే చంద్రబాబు గురించి పవన్ మెచ్చుకోలుగా చెప్పడం బీజేపీ నేతలు డబ్బాలు కొడుతున్నారంటూ విమర్శించారు. హైందవ మతాన్ని, దేవుడిని నమ్మేవాడు బూట్లు వేసుకొని పూజలు చేస్తాడా? మనిషి అన్నవాడు బూట్లు వేసుకొని పూజలు చేస్తాడా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ బీజేపీ నుంచి ఒక ఆమె భజన చేసుకుంటూ తిరుమల వచ్చిందని విమర్శించారు. ఇది దిక్కుమాలిన తనమని, ఆమె ఆసుపత్రిలో భజన చేసుకోవాలని హితవు పలికారు. బిల్లుల పేరుతో ఆసుపత్రిలో దోచుకుంటూ రైలులో భజన చేసుకుంటూ వచ్చిందని, ఆమె ఆసుపత్రిలో హిందువులకు రూపాయి తగ్గించావా అంటూ మండిపడ్డారు. ఆమె ఆసుపత్రి భాగోతాలు తెలియనివా? కరోనా సమయంలో ఎన్ని కోట్లు దోచారని, ఇంకా ఓవైసీ ఆసుపత్రి గురించి మాట్లాడతారని మండిపడ్డారు. మోదీతో పాటు ఏపీ గవర్నర్ సైతం తిరుమలకు వెళ్లారని, ఆయన డిక్లరేషన్ ఇచ్చారా అని నిలదీశారు. హైదరాబాద్ నుంచి వచ్చి మాట్లాడుతున్న ఎంపీల నోరు ఆ రోజు ఏమైందని, వెంట అన్యమతస్థుడిని డిక్లరేషన్ లేకుండా ఎందుకు తీసుకువెళ్లారని మోదీని ప్రశ్నించారంటూ నాని మండిపడ్డారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి.
రాజస్థాన్లోని అజ్మీర్ షరీఫ్ దర్గాను శివాలయంగా ప్రకటించాలని హిందూ సేన జాతీయ అధ్యక్షుడు విష్ణుగుప్తా అజ్మీర్ కోర్టులో పిటిషన్ వేశారు. సంకటమోచన శివాలయంపై ఈ దర్గాను నిర్మించారని, ఏఎస్ఐ చేత సర్వే చేయించారని కోరారు. దర్గా లోపల పూజలు చేసుకోవడానికి హిందువులకు అవకాశం కల్పించాలని కోరారు. రాజస్థాన్లో 11 లోక్సభ స్థానాలను కోల్పోయిన తర్వాత అజ్మీర్ దర్గాపై బీజేపీ వివాదం సృష్టిస్తుందని ఆరోపించారు. ఎంఐఎం అధినేత ఓవైసీ స్పందిస్తూ దీనిపై మైనారిటీ శాఖ స్పందన తెలపాలని కేంద్ర మంత్రి రిజిజు కోరారు. భారత సంతతి వ్యోమగామి Sunita Williams, Barry Wilmore international space స్టేషన్లో చిక్కుకుపోయిన విషయం తెలిసిందే. వారిని సురక్షితంగా భూమిపై తీసుకువచ్చేందుకు నాసా మిషన్ చేపట్టనుంది. జూన్లో బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ స్పేస్ షిప్లో ఐఎస్ఎస్కు వెళ్లారు. సాంకేతిక సమస్యల కారణంగా ఇద్దరు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. స్పేస్ ఎక్స్ క్రూ 9 మిషన్ మరికొద్ది గంటల్లో ప్రయోగం చేపట్టనుంది. ఫ్లోరిడాలోని Cape Canaveral Space Force Station నుంచి మధ్యాహ్నం స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం 1:17, భారత సమయం 10:47 నింగిలోకి దూసుకు వెళ్లనుంది. క్రూ మిషన్ కమాండర్గా NASA Nick Hague, Russia Roscosmos mission specialist Alexander Gorbunov ఉన్నారు. అన్నీ అనుకున్న విధంగా సాగితే 29న సాయంత్రం 5:30 అనగా సోమవారం ఉదయం 3 గంటలకు క్రూ మిషన్ని ఐఎస్ఎస్తో డాక్ చేయనున్నారు. సాధారణంగా స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ క్యాప్సూల్స్ నలుగురు వ్యోమగాములను ఐఎస్ఎస్కి తీసుకువెళ్తుంటాయి. వచ్చే సమయంలో సునీత విలియమ్స్, బారీ విల్మోర్ని తీసుకుని వచ్చేందుకు 2 సీట్స్ని ఖాళీగా ఉంచారు. ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణ ప్రజలపై ప్రశంసలు కురిపించారు. తాజాగా తన 114వ మన్ కీ బాత్ ఎపిసోడ్లో ఆయన చాలా అంశాలను ప్రస్తావించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మెచ్చుకున్నారు. అనుకున్న లక్ష్యం కంటే ఎక్కువగా మొక్కలను నాటడం ద్వారా తెలంగాణ ప్రజలు కొత్త రికార్డు సృష్టించారని అన్నారు. తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు కూడా రికార్డు సాధించాయని పేర్కొన్నారు. ఇదంతా ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా జరిగిందన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ జూన్లో ఈ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి దానికి తల్లి పేరు పెట్టాలని సూచించారు. అలా ఏక్ పేడ్ మాకే నామ్ పుట్టింది. దీన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేశాయి. గత బుధవారం నాటికి దేశవ్యాప్తంగా 80 కోట్ల మొక్కలు నాటడం ద్వారా లక్ష్యాన్ని సాధించామని కేంద్ర పర్యావరణ శాఖ తెలిపింది. తల్లిని గౌరవిస్తూ తల్లి పేరుతో మొక్కను నాటడం అనేది సెంటిమెంటుతో కూడిన అంశం. అందుకే దేశ ప్రజలు బాగా కనెక్ట్ అయ్యారు. మొక్కల్లో అమ్మను చూసుకుంటున్నారు. ఈ కారణంగా దేశవ్యాప్తంగా కొత్త మొక్కలు పుట్టాయి. తగ్గిపోతున్న వన సంపద మళ్లీ పెరుగుతోంది అని ప్రధాని చెప్పారు. మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలనే భావన ప్రజల్లో బలంగా ఉందని, అందుకే ఈ ఉద్యమం సూపర్ హిట్ అవుతోందని అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.